హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతున్న ఫ్లాట్ అండి east facing three B H K flat. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. రెండు వేల రెండు వందల యాభై SFT, ఫ్లోర్కి ఒక ఫ్లాటు. అపార్ట్మెంట్ ముంగల రోడ్డు కూడా ఈస్ట్ ఫేసింగ్, అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు ఐదు ఫ్లాట్లు అండి. ఈ అపార్ట్మెంట్లో కేవలం రెండు ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. రెండు వేల రెండు వందల యాభై SFT గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు, అలానే గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ వచ్చి తొంభై రెండు గజాలు రిజిస్ట్రేషన్ అండి. మూడు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి బాల్కనీ సౌకర్యం కలదు. రూమ్స్ కూడా చాలా విశాలవంతమైన రూమ్స్ ఉన్నాయండి. పెద్ద పెద్ద రూమ్స్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో కూడా గేట్ ఇచ్చారు. ఈ గేట్ కూడా ఫింగర్ ప్రింట్స్ పెడితేనే గేట్ ఓపెన్ అయిద్దండి. ఎవరు పెడితే వాళ్ళు లోనకి రావడానికి లేదండి. అది లాక్ ఇచ్చారు, ఫింగర్ ప్రింట్స్ లాకు. మనం ఇప్పుడు మెట్ల ద్వారా పైకి వెళ్తున్నామండి. మన ఫ్లాట్ ముంగల కూడా గేట్ ఇచ్చారు. వీడియో కాల్ బెల్ కూడా ప్రొవైడ్ చేశారు. బయట లిఫ్ట్ దగ్గరికి బయట వ్యక్తులు రావడానికి లేదండి. ఈ అపార్ట్మెంట్ ఐదు ఫ్లాట్ల ఫింగర్ ప్రింట్స్ పెడితేనే ఓన్లీ ఆ గేట్ ఓపెన్ అయితే, లేకపోతే గేట్ ఓపెన్ కాదండి. బయట వాళ్ళు వచ్చినా ఓపెన్ కాదండి గేటు. ఇప్పుడు ఈ గేట్ కాడ కూడా వీడియో కాల్ బెల్ ఇచ్చారు. మనం కాల్ చేస్తే ఆడ వీడియో కాల్ వస్తుంది. మనకు తెలిసిన వాళ్ళు అయితే డోర్ ఓపెన్ చేయొచ్చు, లేకపోతే లేదండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. మెయిన్ ఎంట్రన్స్ హాల్ అండి. హాల్ కూడా చాలా పెద్దదండి. పూజా రూమ్ కూడా దీంట్లో ప్రొవైడ్ చేశారు. సపరేట్గా ఉందండి పూజా రూము. హాల్ కూడా చాలా పెద్దదండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు. రెండు వేల రెండు వందల యాభై SFT అండి. East facing. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ వచ్చి తొంభై రెండు గజాలు రిజిస్ట్రేషన్ అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే గ్రౌండ్ వాటర్ కూడా ఉన్నాయండి ఇక్కడ. తూర్పు ఫేసింగు, తూర్పు రోడ్డు. ఫస్ట్ ఫ్లోర్లో ఒక ఫ్లాటు, ఐదో ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అవైలబుల్గా ఉందండి. SFT కాస్ట్ వచ్చి ఐదు వేల ఐదు వందలు చెబుతున్నారండి. అంతా ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. అందంగా డిజైన్ చేశారు. పూజా రూమ్ కూడా గ్లాస్ డోర్ పెట్టారు. చాలా పెద్దది, చాలా బాగుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇదంతా హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. మూడు బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ ఇచ్చారు.
ఓపెన్ కిచెన్ అంటే వాష్ ఏరియా కూడా చాలా పెద్దదండి. మీరు వీడియోని పూర్తిగా చూస్తే మీకు అన్ని వీడియోలో మేము చూపిస్తామండి. వీడియో కాల్ కూడా డైనింగ్ దగ్గర ప్రొవైడ్ చేశారు. బయట వ్యక్తులు ఎవరన్నా వస్తే మన ఇంట్లోకి వీడియో కాల్ చేస్తే చూసి ఓపెన్ చేసుకోవచ్చు గేటు. కింద కూడా మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు పూజ రూమ్ అండి. ఇది గ్లాస్ డిజైన్ ఇచ్చారు, అంతా గ్లాస్ డిజైన్ అండి ఇది. పూర్తిగా చూడండి వీడియోని, అప్పుడే ఈ ఫ్లాట్ గురించి మీకు అర్థమైద్దండి. రెండు వేల రెండు వందల యాభై SFT అండి, ఈస్ట్ ఫేసింగు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ వచ్చి తొంభై రెండు గజాలు రిజిస్ట్రేషన్ అండి. ఇది డైనింగ్ ఏరియా అండి. అండ్ కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు, చాలా పెద్దది కిచెను. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది. వాష్ ఏరియా కూడా కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. Modern kitchen. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర ఓపెన్ ప్లాట్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, వెంచర్ల ప్లాట్లు కానీ అమ్మాలన్నా కొనాలన్నా సంప్రదించండి. కొంతమంది అడుగుతున్నారు మీ దగ్గర ఓపెన్ ప్లాట్లు ఉన్నాయా లేవండి, మా దగ్గర ఉన్నాయండి. కొంతమంది కస్టమర్లు మా స్థలం అమ్మి పెట్టమని చెబుతున్నారు. అలాంటి డైరెక్ట్ కస్టమర్ల దగ్గర స్థలాలు ఉన్నాయండి మా దగ్గర. కొనుక్కున్న వాళ్ళు చెప్పొచ్చు. మా దగ్గర ఇల్లు కట్టుకునే అనుకూలమైన స్థలాలు ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ కూడా స్థలాలు ఉన్నాయండి. లేదా మీ యొక్క స్థలం ఏదైనా అమ్మాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఏ ఏరియాలో ఎంతెంత రేట్లు ఉన్నాయో వివరాలు చెబుతాము. ఆ రేట్ల ప్రకారం మేము అమ్మి పెడతామండి. అమ్మి పెట్టినందుకు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అండి. మీ స్థలం యొక్క రేట్లు కానీ అన్నీ తెలుస్తామండి. మన దగ్గర కస్టమర్లు ఉన్నారు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటానికి ఓపెన్ ల్యాండ్కి. అలానే అపార్ట్మెంట్ ఫ్లాట్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇండిపెండెంట్ హౌసులు కానీ కావాలంటే గుంటూరులో అనిల్ ప్రాపర్టీని సంప్రదించండి. ఏ ఏరియాలో ఎంతెంత రేట్లు ఉన్నాయో మేము వివరాలు చెబుతాము. ఫోన్ చేసి అడిగినా చెబుతామండి వివరాలు. మీ యొక్క స్థలము ఏ ఏరియాలో ఉందో అదైనా చెప్పినా మేము అక్కడ ఎంత రేటు ఉందో అదైనా చెబుతామండి. కాకపోతే మన దగ్గర కస్టమర్లు ఉన్నారు, కొనుక్కున్న వాళ్ళు, అమ్మేవాళ్ళు కూడా ఉన్నారండి. Please call me, Anil Properties Guntur. Thank you.